నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ. ఏదైనా ఒక సందర్భంలో ఈ మొత్తం సమస్త జగత్తునంతా కూడా ఆ పరమేశ్వరుడు సమాప్తం చేయాల్సిందే. అలాంటి జగత్తులో పుట్టి రావణాసురుడు శాశ్వతంగా ఉండాలంటే కుదరదు. కాబట్టి మరి అతనికి ఎలాగాలంటే మళ్ళీ మానవుల కళ్యాణం కోసమని ఆ పరమేశ్వరుడు మళ్ళీ రామావతారం ఎత్తి ఆ రావణాసురుడు సంహరించాడు. అలానే మనకు ప్రహ్లాదును అనుగ్రహించడం కోసమని నృసింహావతారం ఎత్తాడు. అలానే మత్స్యావతారం ఎత్తాడు. ఈ భూమిని కాపాడడం కోసం వరాహంగా అవతారం ఎత్తాడు పరమేశ్వరుడు. ఇలాగ అనేక సందర్భాలలో అనేక అవతారాలు ఎత్తి లోక కళ్యాణార్థమై మనల్ని ఆ జగత్ సృష్టికర్త అయినటువంటి పరమేశ్వరుడు అవతారం ఎత్తాడు. పుట్టడం కాదు, జగత్తంటే కూడా ఎప్పుడూ ఒకే తీరుగా ఉంటుంది. లోక కళ్యాణార్థమై ఆయన ఉద్భవిస్తూ ఉంటాడు. అలా ఉద్భవించినటువంటి కాలమే ఈ కాలము. అలాగా ఈ యొక్క గజాననుని యొక్క శిరస్సును అతికించి పార్వతీదేవిని అనుగ్రహించి తదుపరి ఆ పార్వతీదేవి కూడా సంతోషించింది. ఈ కుమారస్వామి జననం కలిగింది. ఈ ఇద్దరు పెద్దవాళ్ళు అయ్యారు. ఇక ఒక ఇంట్లో అన్నదమ్ములు ఉంటే వాళ్ళ మనసు చెప్పనవసరం లేదు కదా. వాడికి బ్యాట్ అంటే వీడు బాల్ అంటే, వీడు బాల్ అంటే వాడు బ్యాట్ అంటాడు. ఇక మొదలైంది మెల్లమెల్లగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా. అంటే అదృష్టం కొద్దీ అక్క చెల్లో ఉంటే సహజంగా ఇక ఆడపిల్ల కాబట్టి ఇచ్చేరా అంటాం. ఇక్కడ ఇద్దరు మగ పిల్లలే కాబట్టి ఎవరి తక్కువ చేసినా కష్టమైపోతుంది. ఆ విధంగా వీళ్ళు ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. సమస్య వచ్చి పడింది. అదేంటి, దేవతలు ఋషులందరూ కూడా కోరుకున్నారు, ఈ విఘ్నాధిపత్యం ఏ పని మొదలు పెట్టినా సరే ఈ యొక్క విఘ్నం కలుగుతుంది, దానికి అధిష్టాన దేవత కావాలి. వెంటనే పరమేశ్వరుడు ఈ గజానుడికి ఇచ్చేయండి అయ్యా అన్నాడు. అబ్బాయి అట్లట్ల నాన్న వెంటనే మొదలుపెట్టాడు. చిన్న కొడుకు కదా, పెద్ద తల్లి సపోర్ట్ ఎక్కువగా ఉంటుంది వాడికి. వాడు వచ్చి నాకు లేదు నాకు కూడా ఇవ్వాలన్నాడు. ఆ కుమారస్వామి వచ్చేసరికి కాదు కాదని చెప్పినా సరే లేదు అన్నాడు. అప్పుడు ఆలోచించి సరే, ఎవరైతే సమస్త క్షేత్రాలు సమస్త తీర్థాలలో స్నానమాచరించి సమస్త క్షేత్ర దర్శనాలు చేసుకుని వస్తారో వారికి ఈ విధమైనటువంటి అనుగ్రహాన్ని నేను ఇస్తాను అన్నాడు. అలాగా అన్నప్పుడు వెంటనే నెమలి వాహనం ఎక్కి బయలుదేరాడు పాపం. ఈ గజానుడు ఖిన్నుడై కూర్చున్నాడు. ఎందుకంటే కాస్త బుద్ధి సూక్ష్మ బుద్ధే, కానీ శరీరం కాస్త దృఢమైంది, దారుఢ్యం ఎక్కువ. వెంటనే ఆలోచించాడు, ఆ పరమేశ్వరుడు చూశాడు. వెంటనే మనస్సులో ఎంతైనా సరే పెద్ద కొడుకు కదా, తండ్రి యొక్క ఆలోచనలు కొద్దిగా ఎక్కువగా అందుతాయి వాడికి. వెంటనే కూర్చున్న చోట కూర్చున్నాడు. ఎందుకంటే మా ఇంట్లో మా అన్నయ్య చాలా తెలివైన వాడు. నేను ఎంత ముందు చేద్దాం అనుకున్నా నాకంటే ముందే వాడు వస్తుంది. అప్పుడు నాకు తెలిసిందనమాట. అలాగా ఆయన కూర్చున్నాడు.
ఈ జగత్తులో ప్రత్యక్షంగా మనం చూడగలిగినటువంటి దైవ స్వరూపాలు మనకు ఉపనిషత్తు వేదాలు చెప్పినాయి. ఏంటి అంటే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఇవి ప్రత్యక్షంగా మనం చూసేటి దైవాలు. వెంటనే ఆయన కూర్చున్నాడు. ఇక్కడ శాస్త్రం ఏం చెప్పింది? యాన్ని క్షేత్రాన్ని, ఎన్నైతే క్షేత్రాలుంటో అవి తండ్రి స్వరూపంగా, ఎన్ని తీర్థాలుంటో, తీర్థాలంటే నదీ జలాలు, గంగా, యమున, సరస్వతి ఇత్యాది తీర్థాలను తల్లి స్వరూపంగా చెప్పబడ్డాయి. అలాగా వాళ్ళిద్దరు చుట్టూ ప్రదక్షిణం చేస్తూ ఆయన భగవన్నాశ్రమం చేస్తూ ప్రదక్షిణం చేస్తూ ఉండగా ఆ కుమారస్వామి ఎక్కడైతే నదీ స్థానానికి వెళ్తాడో అక్కడ తనకంటే ముందుగా ఉండడం, ఏ క్షేత్రానికి దర్శనానికి వెళ్తే తనకంటే ముందుగా దర్శించుకొని రావడం జరుగుతుంది. ఇది చూసి ఆశ్చర్యపోయాడు, ఎందుకు ఏంటి ఇలా ఎలా సాధ్యమవుతుంది? చూస్తే ఎలక వాహనం. అతని పేరు అనింద్యుడు. అనింద్యుడు అంటే ఏంటి? ఎక్కడ స్థిరమైన బుద్ధి ఉన్నటువంటి వాడు కాదు, ఏది కనబడితే అది వెళ్ళిపోతూనే ఉంటాడు, మరి దాన్ని పట్టుకోవాలి, వెళ్ళి ఎక్కాలి. అలా వాహనాన్ని సవరించుకుంటూ తన ప్రయాణం ఎలా కొనసాగించాడు అని చెప్పేసి ఆశ్చర్యపోతూ సరే మొత్తాన్ని క్షేత్రాన్ని తిరిగి ఆ తల్లిదండ్రుల దగ్గరికి కైలాస పర్వతానికి వచ్చేసరికల్లా అన్నగారు చక్కగా తల్లిదండ్రుల చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణం చేస్తూ కనబడడంతో అప్పుడు తన బుద్ధిమాంద్యంతో అయ్యో దీనికి అన్నగారే సరైనటువంటి వారు, అన్నగారికి ఇవ్వండి అని చెప్పేసి విఘ్నాధిపత్యాన్ని ఇచ్చాడు. కానీ ఇక్కడ మళ్ళీ ఉంటుంది కదా, చిన్న కొడుకు ఏది ఇవ్వకపోతే తల్లి బాధపడుతుంది, మరి ఎలాగంటే అప్పుడు దేవసేనానాం విభంజతీనాం జయంతీనాం మరుతో యంత్వగ్రే, సమస్త దేవతలకు కూడా సేనాధిపత్యాన్ని ఈ సుబ్రహ్మణ్య స్వామికి అనుగ్రహించాడు. కాబట్టి ఎప్పుడైనా సరే మనం బయటికి వెళ్ళేటప్పుడు, ఒక కార్యానికి వెళ్ళేటప్పుడు, లేకపోతే ప్రయాణానికి వెళ్ళేటప్పుడు, ఏదైనా కార్యం మొదలు పెట్టేటప్పుడు ఆ సుబ్రహ్మణ్య స్వామిని కూడా స్మరించుకుంటే ఆ కార్యసిద్ధి జరుగుతుంది. కాబట్టి అలాగా ఆయనకు అది ఈ విఘ్నాధిపత్యం, విశేషంగా విఘ్నాధిపత్యాన్ని ఈ గజానుడికి ఇవ్వడంతో విఘ్నేశ్వరుడుగా నామకరణం పొంది ముందుకు వెళ్ళాడు. ఈ విధంగా విఘ్నాధిపత్యాన్ని పొందారు. ఇలా ఉండగా ఈ విఘ్నాధిపత్యం పొందినటువంటి సమయము భాద్రపద శుద్ధ చవితి. ఆ విధమైనటువంటి ఆ చవితి నాడు దేవతలందరూ కూడా ఆ విఘ్నేశ్వరునికి యథాశక్తిగా పూజించి తనకి ఇష్టమైనటువంటి నైవేద్యాలు సమర్పించారు. ఆ భగవంతుడు కూడా భుజించాడు, కొన్ని తన వాహనానికి ఇచ్చాడు. ఇంకా మెల్లగా బయలుదేరాడు మందగమనంతో కైలాసానికి చేరుకొని అక్కడ ఆ తల్లిదండ్రులకి నమస్కారం చేద్దాం అనుకుంటూ ఉండగా తన యొక్క శరీరం సహకరించక కాస్త ఇబ్బంది పడుతూ ఉంటే మనకు పెద్దలు చెప్తారు ఒక సామెత, నరుడి సో చెప్పేసి. ఆ విధంగా శివుడి యొక్క శిరస్సు మీద ఉన్నటువంటి చంద్రుడు అది చూసి కాస్త నవ్వాడు పాపం. ఆ నవ్వడంతో ఆ యొక్క దృష్టి దోషం చేత ఆ విఘ్నాధిపత్యం పొందినటువంటి గజానుడు యొక్క పొట్ట చీరిపోయింది. వెంటనే పార్వతీదేవికి చాలా కోపం వచ్చి ఆ చంద్రుణ్ణి శపించింది, ఎవడైతే నిన్ను దర్శిస్తాడో వారికి నీలాపనిందలు తప్పు అని చెప్పేసి. అదే సమయమున ఇక్కడ సప్తఋషులందరూ కూడా యజ్ఞయాగాది క్రతువులు ముగించుకొని ఆ యజ్ఞేశ్వరుని చుట్టూ ప్రదక్షిణం చేస్తూ ఉన్నారు. అలా ప్రదక్షిణం చేస్తూ ఉన్నటువంటి వారికి పైన ఆ చంద్రుడు కనబడంతో వారికి ఈ విషయాన్ని, ఇక్కడ జరిగినటువంటి విషయం తెలియదు. వారు ప్రదక్షిణం చేస్తూ ఉన్నారు. ఈ యజ్ఞేశ్వరుడైనటువంటి వారికి ఈ చంద్రుడి యొక్క శాపం వీరికి తెలియదు కదా, మరి ఎలాగ వీరు పరీక్షించాలి అనుకున్నాడు. వెంటనే ఈ సప్త ఋషులను అరుంధతి మినహా అందరి రూపాన్ని ధరించి కూర్చున్నాడు. కూర్చునేసరికల్లా ఈ సప్త ఋషులు అక్కడికి వచ్చేసరికల్లా వీరు ఇలా ఉండడం చూసి అయ్యో ఏంటి ఇలా జరిగిపోయిందని చెప్పేసి వారిని దూషించేసరికల్లా అప్పుడు యజ్ఞేశ్వరుడు, నాయన ఇది చంద్రుని యొక్క లక్షణం వల్ల కలిగింది, ఇలా పార్వతీదేవి శాపం ఆవిడ ఇవ్వడం జరిగింది, దాన్ని చెప్పడం కోసమే నేను ఇలాగ చేశాను తప్ప ఇందులో మీ వాళ్ళ తప్పేమీ లేదయ్యా అని సరికల్లా మరి ఇప్పుడు ఎలాగా అంటే సాక్షాత్ యజ్ఞో why Vishnu కదా, యజ్ఞస్వరూపుడే అనుగ్రహించాలి. మరి ఎలాగయ్యా అంటే వెళ్ళండి అమ్మవారిని ప్రార్థించండి, ఆవిడ అనుగ్రహంతో ఏదైనా మనకు సాధ్యమవుతుంది. వెంటనే వెళ్ళారు. ఆ పార్వతీదేవిని ప్రార్థించమ్మా, మీరు చేసిన పనికి ఇలా జరుగుతుంది, మరి ఈ లోకకంటకంగా మారిపోతుంది, ఇది మరి ఎలాగా అనేసరికల్లా ఆవిడ కాస్త శాప విమోచనాన్ని సవరిస్తూ భాద్రపద శుద్ధ చవితి నాడు ఎవరైతే చంద్రుని దర్శిస్తారో వారికి ఈ నీలాపనిందలు కలుగుతాయి అని చెప్పేసి కాస్త శాపోపశమనం కలిగించేసరికి.